మళ్ళీ ఇంకొక ప్రశ్న తెచ్చింది. అంటే మీకేమర్థమవుతోంది దీన్ని బట్టి? ఏదైనా తట్టుకోగలిగింది కానీ జీవితంలో పుత్రమరణాన్ని తట్టుకోలేకపోయింది. అక్కడ మాత్రం తల్లితనం బేలతనం పైకొచ్చింది. ఒక అమ్మగా ఒకడు కాదు నూరుగురు మరణించారు, నా కొడుకన్నవాడు మిగలలేదు. అక్కడ బాధని ఆవిడ ఆపుకోలేకపోయింది. ఆపుకోలేక ఒకటి మీద ఒకటి నేను మీ మిమ్మల్ని శపించవచ్చనడానికి కారణాలు చూపించే ప్రయత్నం చేస్తోంది. అందుకునంది, అందులకు నూతకోలగానకట ఒకరినైన నిలుపక నూర్వుర అదయవృత్తి మృంగితివి అందెవ్వడేనియు నీకు ఎగ్గులాచరింపనివాడు లేడయ్యనయ్యా. నూరుగురిని చంపేశావే, ఒక్కడు నీకు తప్పు చేయనివాడు లేడా? పోని నూరుగురు తప్పులు చేశారయ్యా, అప్పుడు ఈ పెద్ద తల్లి గుర్తు రాలేదా? పెదనాన్న గుర్తు రాలేదా? అంధుడు మా పెద్దనాన్న, కళ్ళకి పట్టం కట్టుకున్నది మా పెద్దమ్మ, ఒక్క కొడుకు లేకపోతే వాళ్ళ బతుకు ఎలా, చేయూత లేకుండా ఎలా బ్రతుకుతారు అని మేం జ్ఞాపకం రాలేదా? నూరుగురిని చంపేయాలా? అలా చంపితే కానీ నీ కసి తీరదా? నూరుగురిని ఎందుకు చంపావు అని మళ్ళీ ధర్మరాజు గారు గుర్తొచ్చారు. ఆయనకి కదూ శాపం ఇవ్వాలనుకుంది పెద్దవాడని, ఏడా మహారాజు అని. ఎందుకని? గెలిచి రాజయ్యాడు కదూ, అందుకని ఎత్తి పొడిచింది ఏడా మహారాజు అనగానే ధర్మరాజు గారు గబగబా ముందుకొచ్చాడు. ముందుకొచ్చి, అమ్మా, అంతఃపురంలో ఉండేటటువంటి అనేక మంది దాసదాసీజనం చేత నీ పాదములకు నమస్కరించాలని వచ్చేటటువంటి అనేక మంది సామంతరాజుల యొక్క భార్యల చేత నమస్కరింపబడిన కారణం చేత రాగరంజితములై అరుణరాగములతో ప్రకాశించేటటువంటి నీ పాదపద్మములకు పెద్దవా పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాడమ్మా. అమ్మా, నేను ధర్మరాజుని, కానీ తల్లి నేను నీతో ఒక యథార్థాన్ని మనవి చేస్తున్నాను. అమ్మా, నేను నీ చేత శపింపబడడానికి పరిపూర్ణమైనటువంటి యోగ్యత కలిగిన వాణ్ణి, కఠిన చిత్తుణ్ణి, నిజంగానే నీ నూరుగురు కొడుకులను చంపినవాణ్ణి. నీ నూరుగురు కొడుకులు ఏమిటమ్మా? భీష్మ ద్రోణాది వీరులందరూ నా వల్లనే మరణించారు. నేను రాజ్యం కోసం యుద్ధం చేసి ఉండి ఉండకపోతే వాళ్ళందరూ ఇలా మరణించి ఉండేవారు కాదు. అమ్మా, నీ చేత శాపం పొందడానికి నేను పరిపూర్ణమైనటువంటి అర్హత పొందినవాడిని. కాబట్టి యథేచ్ఛగా ఈ క్షణంలోనే నేను మరణించేటట్టుగా నాకు శాపవాక్కుని విడిచిపెట్టమ్మా అని వంగి నమస్కరించాడు. ఈ మాట అనగానే ఇంత శపించాలనుకున్నటువంటి గాంధారి కూడా శపించలేకపోయింది.
ఇది ఎలా ఉంటుందంటే, అమ్మ ఒరే బొమ్మల గూడు తీయద్దు, మీ నాన్నగారు ఎక్కడెక్కడి నుంచో ఖరీదైన బొమ్మలు తెచ్చి అందులో పెట్టారు, ఆయనకి బొమ్మలంటే ప్రాణం. నువ్వు అస్తమానం ఆ బొమ్మలు తీసి ఆడుతున్నావు, ఒక్కసారి చేయి జారిపోతే మన ఊళ్ళో సంతలో తెచ్చే బొమ్మలు కావవి, ఎక్కడెక్కడో దూరదేశాల నుంచి ఆయన తెచ్చుకున్న బొమ్మలు. ఆయన నన్ను దెబ్బలాడతారు, నువ్వు చూడలేదా పిల్లాడినని నిన్ను దెబ్బలాడతారు, అందుకని బొమ్మ జోలికి వెళ్ళవద్దు అని పిల్లవాడికి పది మాటలు చెప్పింది. వంట చేసుకుంటోంది అమ్మ, వంట చేసుకుంటుంది కదా బొమ్మ చేయి జారదులే అని వాడు గూడు తీసి బొమ్మ తీశాడు. అది చేయి జారి కంగున కిందపడి పగిలి ముక్కలైపోయింది. అమ్మ గబగబా వచ్చింది. ఇప్పుడు అమ్మ మళ్ళీ ఎంత తరుగుతుందో వాడికి తెలుసు, అందుకని వాడు గబగబా వెళ్ళి అమ్మ కాళ్ళు పట్టుకుని, అమ్మా నువ్వు చెప్పినా వినని దుర్మార్గుణ్ణి, మూర్ఖుణ్ణి, ఇప్పుడు నాన్నగారు వచ్చి నిన్ను దెబ్బలాడతారు, నన్ను దెబ్బలాడతారు, వద్దని ముందు అంత చక్కగా చెప్పావు, వినొచ్చు కదా, ఎంత నీచుడనో చూసావా, నువ్వు అటు తిరగగానే బొమ్మ తీశాను, బొమ్మ చేయిజారిపోయింది, పగిలిపోయింది, అమ్మా నువ్వు చెప్పింది సత్యం, నీ మాట వినని నన్ను ఉపేక్షించకు, చావగొట్టేయమ్మా, నన్ను పట్టుకుని గిల్లేయమ్మా, వాతలు పెట్టేయమ్మా అన్నాడు అనుకోండి. ఇంత కొడదాం అనుకున్న అమ్మ బేలైపోయి ముందు వాడే చెప్పేస్తుంటే ఏం చేస్తుంది? ఊరుకుని, ఎందుకురా ఇలాంటి పనులు చేస్తావు మరి, ఇన్ని తెలిసిండి నాన్నగారికి చెప్తాను ఇంకెప్పుడు ముట్టుకోకే అని ఊరుకుంటుంది. అలా శపిద్దామనుకున్న గాంధారి దగ్గరికి ముందే ధర్మరాజు గారు వచ్చి, అమ్మా నువ్వు నన్ను శపించేయి, నేనేనమ్మా యుద్ధం చేయించింది, నేనేనమ్మా ఇంతమందిని చంపేసింది, నీ మనసులో ఉన్నది అదే కదా, కాబట్టి నన్ను చంపి శపించి చంపేయి అంటే ఆవిడ ఏమీ అనలేక ఉండిపోయింది. ఏమీ అనలేక ఉండిపోయింది. కానీ కన్నులు మాత్రం కోపంతో ఎరుపెక్కి, ఆ ఎరుపెక్కినప్పుడు ఆవిడ కళ్ళకున్న కట్టు కొద్దిగా జారింది. ఆ కంటి కాంతి, ఎర్రటి కాంతి వచ్చి ధర్మరాజు గారి పాదాల మీద పడి ఎర్రగా బొబ్బెక్కినట్టయింది. ఇది చూసి అర్జునుడు కృష్ణుడి చాటుకు పారిపోయాడు. భీముడు, నకులుడు, సహదేవుడు తలకొక వైపు తప్పుకున్నారు. ఆమె సంభాళించుకుని ఒక్క మాట అంది, ఒక్కరిని నీవు సంపక తక్కిన అంతటనే ప్రతిన తప్పునే విభవం బెక్కగా మీ అన్న నతండెక్కటి రాజ్యంబు చేయ నీడే కుమారా. భీముడి వంక చూసి మళ్ళీ అంది, ఏమయ్యా ఒక్కడిని వదిలిపెట్టేస్తే వాడు పెద్ద కుట్ర చేసి మీ అన్నని మిమ్మల్ని చంపేసి రాజ్యం చేయకుండా చేస్తాడా? ఒక్కడిని వదలలేరయ్యా మా కోసం, ఒక్కడిని వదలకుండా చంపేశారే అని ఊరుకుంది, శపించలేదు. వెంటనే ఆ పిల్లల ఐదుగురిని చూసి వెళ్ళి మీ అమ్మ కుంతీదేవికి నమస్కరించండి అంది. ఇప్పుడు ఈ ఐదుగురు వెళ్ళి కుంతీదేవికి నమస్కరించారు. ఆ ద్రౌపది కోడల్ని చూసింది కుంతీదేవి, ఎంతో ఏడ్చింది. మరి ఐదుగురు కొడుకులు మరణించారు, ఏడ్చింది. ద్రౌపదీదేవి కూడా కుంతికి నమస్కారం చేసింది. కుంతీదేవి గాంధారికి నమస్కారం చేయమని ద్రౌపదీదేవిని తీసుకొచ్చింది. వచ్చి నమస్కరిస్తోంది ద్రౌపది.
ఆమె విశాల హృదయం చూడండి గాంధారిది. ఇంత కష్టంలో ఉండి మహాతల్లి ద్రౌపదిని చూసేటప్పటికి మాత్రం ఎంత అనునయంగా మాట్లాడింది. అది కుంతీదేవి కానివ్వండి, గాంధారి కానివ్వండి, ఇంటి కోడలనేటప్పటికి ఆ ప్రేమ, ఆ గౌరవం. అందుకే పుత్రి ఇట్లగునమ్మ.